ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్తో జరుగుతున్న సెకండ్ టెస్ట్ డే 5లో టీమిండియా 7 వికెట్స్ తేడాతో ఘన విజయం సాధించింది. ఓవర్ నైట్ స్కోరు 26-2తో ప్రారంభించిన బంగ్లాదేశ్ను జడేజా, బుమ్రా వరుస విరామంలో వికెట్స్ తీయడంతో బంగ్లాదేశ్ సెకండ్ ఇన్నింగ్స్లో 146 పరుగులకే ఆలౌట్ అయింది. బంగ్లాదేశ్ బ్యాటర్లో షహీదుల్ ఇస్లాం 50 పరుగులతో టాప్ స్కోరర్గా ఉన్నాడు. అయితే టీమిండియా టార్గెట్ 94 పరుగులు. అనంతరం చేజింగ్ దిగిన టీమిండియా యశస్వి జైస్వాల్ 51 రన్స్ చేశాడు. అయితే టీమిండియా 3 వికెట్స్ కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఈ విజయాన్ని సొంతం చేసుకుంది. రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్లో టీమిండియా 2-0తో క్లీన్ స్వీప్ చేసింది. అయితే టీమిండియా మరో రికార్డు సృష్టించింది. సొంత గడ్డపై టీమిండియా అత్యధిక విజయాలు అందుకుంది. టెస్టుల్లో సాధించి నెంబర్ 1 స్థానంలో ఉంది. అయితే టీమిండియా 18 విజయాలు సాధించి నెంబర్ 1 స్థానంలో ఉండగా, ఆస్ట్రేలియా 10 విజయాలతో రెండో స్థానంలో ఉంది. సొంత గడ్డపై విజయాలలో డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్లో టీమిండియా నెంబర్ 1 స్థానంలో ఉంది. డబ్ల్యూటీసీ ఫైనల్ వెళ్ళాలంటే టీమిండియాకు అసలు ముందుంది అసలైన సవాలు. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ వంటి దేశాలను వారి సొంత గడ్డపై ఖచ్చితంగా ఓడించాలి. టీమిండియా ఆ సవాలును ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.